సో మీకు కనపడుతూనే ఉంటుంది కింద నుంచి. ఈ కింద బెడ్ ఉన్నది చూసారా, ఇగో ఇది ఒక అంగుళం లోపల జరిగింది, క్యాబిన్ వైపు జరిగింది. కీచు
देखना लगे तो नहीं।
వాళ్ళు చేసినందుకు ఒక ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు. సెంటర్ బోల్ట్ వచ్చేసి ఒక నూట యాభై రూపాయలు తీసుకున్నారు. ఇతర బుష్ ఒకటి ఒకటి వేసినాం, ఇతర బుష్. ఆ ఇతర బుష్ కాస్ట్ ఒకటి మూడు వందల రూపాయలు వేసిండు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. So మనం వచ్చేసి కట్నీ మెయిన్ రోడ్ మీద ఉన్నాం. చూసుకుంటే పక్కన హైవే బళ్ళని రయ్య రయ్యమని వెళ్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఆగడానికి కారణం ఏంటంటే గ్రీసు కొట్టించుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఆగినాం. మనకు గ్రీసు కొట్టించినప్పుడు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, బండి కింద ఏదైనా పని ఉంటే ఖచ్చితంగా చెప్పు అని చెప్పేసి అని గ్రీసు కొట్టే ఆయన ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఆయన కింద దూరి జాయింట్ ఏదైనా లూజ్ ఉండటం కానీ, లేకపోతే ఏదైనా బెడ్ బోల్ట్ కానీ కట్ట బోల్ట్ కానీ లూజ్ ఉండటం కానీ, పోయింది కానీ, ఏదన్నా ఒక పిన్ను గ్రీస్ ఎక్కడం లేదు కానీ అలాంటివి ఏమైనా ఉంటే, లేదంటే బుష్లు పోయినాయి అని చెప్పేసి అని ఇలాంటి కంప్లైంట్ ఉంటే గ్రీసు కొట్టే ఆయన పనిగల్లోడైతే ఖచ్చితంగా చెప్తాడు. సో మన మనకు కూడా అలాంటి పని ఒకటి తగిలింది. సో బండి కింద చూసుకుంటే మేస్త్రి ఉన్నాడు. కారణం ఏంటంటే ఈ right side housing centre bolt అది కొద్దిగా బెండ్ అయిందా లేకపోతే మొత్తానికి ఇరిగిందా తెలీదు. ఈ మొత్తానికి బీమ్ అయితే కొద్దిగా ఒక అంగుళం వెనక్కి జరిగిపోయింది కొద్దిగా. టైర్లు అయితే తేడా అరుగుతలేవు. ఎట్లా గుర్తుపెట్టినా అంటే ఆయన చెప్పిండు, నాకు ఎట్లా అంత అనుభవం అయిందంటే నేను ఒకసారి చూపిస్తాను మీకు. అది లోపల నుంచి వచ్చారాము. సో మీకు కనపడుతూనే ఉంటుంది కింద నుంచి. ఈ కింద బెడ్ ఉన్నది చూసారా, ఇగో ఇది ఒక అంగుళం లోపల జరిగింది, క్యాబిన్ వైపు జరిగింది. దాని తర్వాత మనకు ప్రాబ్లం ఏం చూపిస్తుంది అంటే ఈ కట్ట బోల్ట్ ఉన్నది చూసా, ఈ కట్ట బోల్ట్కి ఈ టైర్ రుద్దుకుంటుంది. ఈ టైర్ రుద్దుకుంటుంది. ఆల్రెడీ అంగుళం గ్యాపే ఉన్నది, ఇటువైపు ఏమో చాలా గ్యాప్ ఉన్నది, నా చెయ్యి దూరేంత గ్యాప్ ఉన్నది. సో నాకు అనిపించింది ఇది ఇక్కడ చేయించుకుంటే బెటర్ అని చెప్పేసి. ఇది వెళ్తా వెళ్తా ఉంటే ఈ ప్రాబ్లం ఏమైంది తెలుసా, ఇది ఇట్లా తిరిగిపోద్ది చిన్నగా, ఇట్లా చిన్నగా తిరిగిపోద్ది. అంటే కొద్ది కొద్దిగా ఎక్కడన్నా స్పీడ్ బ్రేకర్ల కాడ, గోతుల కాడ, దేరే దేరే స్పీడ్ బ్రేకర్ల కాడ, లేకపోతే ఎక్కడన్నా గోతులు ఉన్న కాడ చిన్న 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 లోపలికి పోద్ది. లోపలికి పోయి ఈ కట్టకు రుద్దుకుంటుంది, కట్ట బోల్డ్కి రుద్దుకుంటుంది, ఇది ఖచ్చితంగా రుద్దుకుంటుంది. సో మనకి ఇప్పుడు పని అవుతుంది, అదే పని. పకడు అలైన్మెంట్ చేయించిన కదా, అరే పిరిపిస్తే ఓబి తుడుగా బాయ్. సో ఆల్రెడీ ఒక బోల్ట్ ఇరిగిపోయింది. ఇది ఈ వీళ్ళకి సంబంధించిన ఒగ్గి బోల్ట్ అంటే ఇది, అదే ఒగ్గి బిట్టు ఎట్లున్నా చూడు, ఇది ఇలాంటి బిట్లు వాడుతున్నారు. ఆల్రెడీ ఒకటి ఇరిగింది, ఇంకోటి కూడా ఆయన చేతిలో ఒకటి ఉన్నది, అది కూడా ఇరిగింది. ఒగ్గి బిట్ అంటే అంటే దీనికే ఇట్లా ఉండాలి, మన దగ్గర ఇట్లుండే విజయవాడలో. సో అందుకే ఇరిగిపోతుంది. ఆల్రెడీ ఇది ఇరిగిపోతే వెల్డింగ్ పెట్టించింది. ఇది ఎందుకు ఆ ఒగ్గిలు అంత టైట్ ఉన్నాయంటే తాడేసి లాగినా అత్తలేదు. ఎందుకంటే అక్కడ అలైన్మెంట్ చేయించిన కాడ గట్టిగా లాగించిన, అలైన్మెంట్ చేయించి కూడా మనకు లోడ్ బండి.
సో ఈ ప్రాబ్లం అనేది ఇక్కడే చేయించుకొని పోవాలి. ఎందుకంటే గ్రీస్ కొట్టేటప్పుడు మెయిన్ ఇదంతా వాళ్ళకి చెప్పాలి. ఏంటంటే బండి కింద పని ఉంటే చూడండి. ఇప్పుడు ఆయన చెప్పింది, మరి వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని చెప్పేసి నేను కూడా ఆ కట్ట అయితే కరెక్ట్గా ఉన్నది. కట్ట ఏది మన ప్లేట్లు అయితే అటు ఇటు జరగడం కానీ ఏం జరగల. కింది బెడ్ లాస్ట్ బెడ్ మాత్రమే ఒక అంగుళం ముందు జరిగింది. ఉదర్సే కిచు. సో వెనకాల ఒక జాకి పెట్టి కూర్చున్నాం మనం. లోడ్ బండి ఇరవై ఐదు టన్నుల లోడ్ బండి.
आराम से है, दूर दूर और दूर हो जा लंबे में।
ఆ, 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 ఆ,
खुला।
ఆగయా. మూడు బోల్ట్లు అయితే ఈజీగా వచ్చినాయి. ఒక బోల్ట్ అయితే బాగా సతాయించింది. ఏది ఒగ్గి బోల్ట్ టైట్ చేసుకోవడం కూడా పని అయిన తర్వాత అంత గట్టిగా టైట్ చేసుకోవాలి. సో ఈ పని కంట మేస్త్రి గారు చెప్పారు, మేము తీసుకునే పని ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. ఒగ్గి కీచు మేబీ ఏక్ బార్ ఓకే और ఏక్ బార్
चलो अब उस तरफ से ले लो पापा, उस तरफ से ले लो। लग रहा है।
సెంటర్ బోల్ట్ ఒకటి మనం తెచ్చుకోవాలి కొత్తది, అది కూడా వాళ్ళ దగ్గరనే ఉంటుందంట. సెంటర్ బోల్ట్ కాస్ట్ వచ్చేసి ఒక నూట యాభై రూపాయలు. రీజనబుల్గా చెప్పింది కాబట్టి రేటు నేను ఇక్కడనే ఓపెన్ చేసి తీసేయని చెప్పేసి అన్న. అదే చూసినావా, తాడుతో మామూలుగా అయితే కింద ఉండి పెద్ద రాడ్ వేసి లాగితే వచ్చేటి ఒగ్గి బోల్ట్ అంతగానో టైట్ చేసుకున్నాను. ఎందుకంటే పైకి తిరిగే బండికి మధ్య మధ్యలో చెయ్యి వేయలేము, గట్టిగా లాగించుకోవాలి. ఎంత గట్టిగా లాగుతున్నాం, తాడుతో లాగుతున్నాం. మళ్ళీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ అదే తాడుతో లాగు లాగించుకోవాలి. ముందు పెద్ద రాడుతో లాగించుకోవాలి, దాని తర్వాత తాడుతో లాగించుకోవాలి. లేదంటే ఇబ్బంది అయిపోతాం, ఒగ్గి లూజ్ అయిపోతాయి, నానా పెంట కంపాది, ఇక అది వర్ణించలేము, అట్లా అయిపోతాయి.
चाचा कह रहा है दुकान में कौन रहेगा कहाँ? नहीं शरीफ चाचा कह रहा उससे खोल रहा।
మేస్త్రి రెండు బోల్ట్ ఇరిగినాయి, మొత్తం నాలుగు ఒగ్గి బోల్ట్లు అవి ఒకటే సతాయించింది.
नहीं मालूम। मुझे तो फैलना जगह।
చలో ఓకే, ఇద్దరు తండ్రి కొడుకులు అనుకుంటా వీళ్ళిద్దరు. వాళ్ళ నాన్న పని చేస్తున్నాడు, ఈయన తాడు పెట్టి లాగుతున్నాడు. సో ఇరవై ఐదు టన్నుల లోడ్ బండి, బండి వచ్చేసి నీట్గా అగ్గిపెట్టలాగా అగ్గిపెట్టలాగా లోడ్ వచ్చేసింది. పోయినసారి లోడ్ కంటే ఈసారి బాగా వచ్చింది. మూడు పట్టాలు వేసినాం. ఈ పై పట్టా మాత్రం ఏంటంటే లోపల ఉన్న రబ్బర్ పట్టా డ్యామేజ్ అవ్వకుండా ఇది వేసేసినాం. అన్నీ వచ్చేసినాయి కానీ ఒకటి మాత్రం ఇబ్బంది పెడుతుంది పని అయితే.
ये वाला ढीला हुआ है, कौन वाला लगाया ना? तो इसको ठोको ना पहले और खोलो ना।
ఇక్కడ చూసుకోకపోతే దారిలో ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే కవాసా బార్డర్లో అక్కడిక్కడ మొత్తం స్పీడ్ బ్రేకర్లు, గోతులు, అది ఇది ఆ మెరకలు ఉంటాయి కాబట్టి ఏదున్నా ఇక్కడే చేయించుకోవడం బెటర్. మన అదృష్టం బాగుంది. ఇగో ఇది కట్ని, అక్కడ ఉండేటి అన్నీ ఆఫీసులు, కట్ని ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు అవన్నీ. ఆ బళ్ళన్నీ లోడ్ కోసం వేచి ఉన్న బళ్ళన్నీ. ఇక్కడ మన ఆంధ్ర బళ్ళు కూడా ఉంటాయి. నేను అటు నుంచి లోడ్ వేసుకుని పోయేటప్పుడు ఉన్నాయి, ఇప్పుడు మాత్రం లేవు లోడ్ బళ్ళు. మెయిన్ రోడ్ ఇది. మెయిన్ రోడ్ అనే వీళ్ళు గ్రీసు కొట్టే వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్క బండి ఆ లోడ్ బళ్ళు కనబడుతున్నాయి చూసారా, అవన్నీ గ్రీసు కొట్టడానికి ఆగిన బళ్ళు. ఇక్కడ గ్రీసు కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి అట్లా.
వెనకాల ఒక జాకి పెట్టిల్లు, తర్వాత మన జాకేమో కింద ఒగ్గిళ్ళు లూజ్ చేస్తున్నాడు. మన ఎయిర్ జాకేమో ఇక్కడ పెట్టిల్లు కింద, ఏదో అది అక్కడ పెట్టిల్లు కొద్దిగా సపోర్ట్గా, లెఫ్ట్కి సపోర్ట్గా. సో మన మెయిన్ ఎగ్జాల్ మార్చిన తర్వాత ఇగో టైర్లు ఇది సెట్ అవుతలేదు ఒకటి, ఇటు ట్యూబ్ తిప్పేసుకోవాలి. ఇది ఇది ఎంత చెప్పినా అయినది. ఇక తిప్పేసుకుంటే ఇదేమో ఇటు వచ్చింది, ఇదేమో ఇటు వచ్చింది, అప్పుడు కరెక్ట్గా అరిగిపోద్ది. లెఫ్ట్ సైడ్ది మాత్రం బాగానే సెట్ అయింది. లెఫ్ట్ సైడ్ది కొద్దిగా స్టెప్పులు స్టెప్పులు కొట్టుండే నీట్గా అయిపోయింది. విజయవాడ వెళ్ళిన తర్వాత ఈ టైర్ ఆ టైర్ బీకేసి హౌసింగ్లో వేసేస్తా. ఫ్రంట్ సిల్ టైర్లు తీసుకుంటే పని అయిపోతుంది. హౌసింగ్లో కూడా దగ్గర పడ్డాయి. లిఫ్ట్కి అయితే పర్వాలా, మంచి టైర్లో ఉన్నాయి. హౌసింగ్కే దగ్గర పడ్డాయి, పది పైసలు ఇరవై పైసలు బటన్ ఉన్నది. ఇవి తీసుకొని డమ్మీలో వేసేస్తే పని అయిపోతుంది. రెండు జతలు రీబటన్ అయిపోతాయి. ఈ డమ్మీలో టైర్లు రీబటన్ అయితే ఇవి వచ్చేసి డమ్మీలోకి వచ్చేస్తాయి. ఒక నెల తిరిగిన తర్వాత ఇవి కూడా రీబటన్ అయిపోతాయి. పెద్ద ఆయన బాగా ఇబ్బంది పడుతున్నాడు. వచ్చేసినాయి దగ్గర దగ్గర అన్ని బోల్ట్ వచ్చేసినాయి. నువ్వు చూడు గ్యాప్ ఎంత ఉందో ఆ కట్టకున్న టైర్కి, అంగుళం గ్యాపే, అంగుళం గ్యాపే. ఇక చూడు, ఇక వెళ్తుంటే వెళ్తుంటే దగ్గర జరిగిపోద్ది. గోతల కాడ ఎత్తేసిన కాడ అటు ఇటు దగ్గర సరిపోద్ది. టైర్ రుద్దుకుంటుంది. టైర్ డౌన్ అన్నా తప్పులేదు, ఇబ్బంది ఏం లేదు. ఇక ఇటు చూడు ఎంత గ్యాప్ ఉన్నదో. ఇలాంటివి దగ్గరుండి ఒకవేళ డ్రైవర్ పొజిషన్లో మనం ఉన్నా కూడా ఇలాంటి ఇలాంటివి మనమే చూసుకోవాలి. ఓనర్కి ఫోన్ చేసి అన్న ఇటు అయింది అంటే ఆయన అక్కడ, మనం ఇక్కడ, ఆయన ఏం చేయలేడు, మనమేం చేయలేము. పరిస్థితిని అంచనా వేసుకొని పని చేసుకోవాలి. మనం పోయేది మామూలు దూరం కాదు, మళ్ళీ హైదరాబాద్ అంత దూరం. దారిలో ఏమన్నా అయిందనుకో, అక్కడ మధ్య ఏమైనా ఘాటి దిగుతుంటున్నావు, ఘాటి ఎక్కుతుంటున్నావు, పది రూపాయలతో అయిపోయే పని దారిలో వంద రూపాయలతో అయిపోతుంది. సో ఇక్కడే మనం గ్రీజ్ కొట్టుకున్నా కానీ పని అయిపోయింది. మెయిన్ ఏంటంటే ఎక్కడైనా మీరైనా సరే గుర్తుపెట్టుకోండి, గ్రీజ్ కొట్టుకునేటప్పుడు ఖచ్చితంగా అన్న బండి కింద చూసి ఏమైనా పని ఏముంటే చెప్పు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాలి. చెప్తే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. సో ఇదే మన కొత్త సెంటర్ బోల్ట్ ఎట్లున్నా చూసారా, కంపెనీ లేదు ఏం లేదు, మామూలు చైనా. అదే మన దగ్గర అయితే టీవీఎస్ కంపెనీ దొరికేది. ఇక్కడ చిన్న కిరికిరి ఉన్నది. ఇక్కడ ఏంటో తెలుసా, బాగా గమనించారా? ఒకవేళ ఈ సెంటర్ బోల్ట్ వేయాలంటే ఖచ్చితంగా కట్ట ప్లేట్ మొత్తం తీసి కింద పెట్టి కట్ట ప్లేట్లు మొత్తం ఊడగొట్టేసి పెడతారు. అది ఎట్లా ఇరిగిపోయి ఉంటే ఇట్లా లేపితే వచ్చింది. ఒకవేళ అది కనుక బెండ్ అయిందనుకో రావడానికి తీవ్రంగా సతాయిస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, కట్ట మొత్తం దింపాలి. ఈ పిన్నులు కనబడుతున్నాయి చూసావా, ఈ పిన్నులు ఊడగొడతా అంటాడు, ఈ పిన్ను ఊడగొడతా అంటాడు, కట్ట ప్లేట్ తీసి మొత్తం కింద పెడతా అంటాడు. అప్పుడు డబల్ ఛార్జర్ అవుతారు. ఏది కానీ వాళ్ళు పీకేటప్పుడే జాగ్రత్త చూసుకోవాలి. ఇట్లా ఉంటుంది, ఈ సైజులో ఉంటుంది. ఈ గుండె కింద ఉంటుంది, ఈ గుండె కింద ఉంటుంది, ఇది పైన ఉంటుంది. ఈ నట్లు లూజ్ చేసి దీన్ని పైకి లాగుతాడు. అంటే మనకు లాగడానికి రావడానికి అవకాశం ఉన్నది. ఉత్తరపు జాము ఓకే వేస్తున్నాను కట్ట బోల్ట్. కట్ట ప్లేట్లు ఏం జరగలేదు కాబట్టి మనకు ఈజీగా వచ్చింది. కట్ట ప్లేట్లు కనుక ఏమైనా సెట్టింగ్ పోయేది ఉంటే అప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది పైకి రావడానికి. కీచు అమ్మా नहीं भाई, पाना अच्छा लगाओ, पैर तुड़ जाता मेरा।
एक ना लगे तो नहीं।
अभी तक दो ही आया,
उस तरह में खुलेंगे, एक ही खुला है।
उस तरफ एक खोले, थोड़ा पानी डालो भाई।
इस तरफ इस तरफ इस तरफ इस तरफ।
లేదా ఇస్తారా పాము?
हाँ, टायर में ना।
ఇది ఒకటి లాస్ట్ బోల్ట్, ఊ అంటే స్లిప్ అవుతుంది, ఆ అంటే స్లిప్ అయిపోతుంది. ఆయా ఆగే ఆగయా పని పాత బోల్ట్ కదా, ఏంటంటే జాగ్రత్త లాక్కోవాలి.
हाँ, आगे
ఒకవేళ ఇరిగిందనుకో ఒగ్గి కనుక, ఆ ఒగ్గి మన VIJAYAWADAలో ఉన్న రేటు కంటే ఇక్కడికి డబుల్ రేటు పెట్టుకున్నాను దాన్ని.
खींचना धीरे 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 धीरे।
కుల్గయా పూరా. సో ఇబ్బంది లేకుండా ఇక్కడే పని అయిపోతుంది. ఎంత ఒక గంట టైం పడుతుంది ఈ పనాల్లో చేయించుకునే వరకు. మనోడు చెప్తున్నాడు ముగ్గురు నలుగురు అబ్బాయిలు అంటే ఆయనకి మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు మనోడు రూపాయి పని ముట్టుకోడిగా, నాకు పని అయిపోయింది మొత్తం వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి చెప్తున్నాడు ఆయన మేస్త్రి. వాళ్ళ అబ్బాయిలు కూడా ఇందాక ఆయన చెప్పింది అర్థమైందిగా మీకు. ఇంజన్ మేస్త్రి, ఎలక్ట్రీషియన్ మేస్త్రి మొత్తం ఆల్ రౌండ్ అంటారు వాళ్ళు. ఆ పక్కన ఇక్కడ ఉందంట షాపు, ఇక్కడ ఒక పది అడుగుల దూరం అటు సిటీలోకి. ఈ రోడ్డు మొన్నటిదాకా లేకుండే, ఈ బ్రిడ్జి ఆ కనబడే బ్రిడ్జి మొన్నటిదాకా లేకుండే, ఆ బ్రిడ్జి కింద నుంచి ఆ లారీ వెళ్తుంది చూసారు ఒకటి, అటు ఉండేది దారి మొత్తం గోతులు రోడ్డు, బొక్కలు బొక్కలు. పోవాలంటే అటు నుంచి పోవాలి, ఇక రావాలంటే ఈ పక్కన ఈ గోతుల రోడ్డు కనబడుతుంది చూసారా, ఇటు నుంచి రావాలి. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజుల కిందనే ఇక ఈ బ్రిడ్జి వదిలేసిండు. ఎట్లా వెళ్తున్నాడు బల్లుగా, జస్ట్ మొన్న మొన్న వదిలేసింది రోడ్డు.
मिल जाओ अभी ना चढ़ो आप, बहुत जाम।
పైన మన వాళ్ళు అయితే రెంచితోటి చేసేవాళ్ళు. ఇది చూసారా ఎటు ఊగుతుందో, దీంట్లో బుష్ పోయినట్టుంది. అదిగో బుష్ పోతేనే కింగ్ పిన్ అట్లా లూజ్ అయింది. అవి చూసారా ఎంత ఊగుతుందో. వెళ్ళిన తర్వాత ఈ పని కూడా చేయించుకోవాలి. పాత బండి కాబట్టి పనులన్నీ బయటపడతా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఉంటే ఓటని కోటి ఓటని కూడా చేసుకుంటా ఉంటుంది. కొంతమందికి తెలియదు లోపల బుష్ అంటే ఏంటి, అసలు ఆ బుష్ ఎట్లుంటుందో కూడా కొంతమందికి అర్థం కాదు. అది చూసుకోవాలి ఇలాంటప్పుడే. ఈ బుష్లు పోవడం వల్ల టైర్లు ఎట్లా అరుగుతాయి అంటే ఇట్లా స్టెప్లు కొడతాయి ఇట్లా. ఇవి బాగానే అరుగుతున్నాయి సమానంగా, ఇది బాగానే అరుగుతుంది బయటది, ఇది ఒకటే స్టెప్పులు కొడుతుంది. ప్రాబ్లం ఏందో ఇప్పుడు దొరికింది మనకు. VIJAYAWADA వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు, అది ఎంత ఎమర్జెన్సీ పని కాదు మనకు అది. సో మనోడు కొద్దిగా జాకీ లేపిండు, ఫ్రంట్ కూడా కొద్దిగా జాకీ లేపుతున్నాడు. ఇక మనకి ఇబ్బంది పెట్టేది ఇది ఒకటే, ఆ పైన బోల్ట్ ఇబ్బంది పెట్టకుండా తిట్లు తిప్పుతూ ఉంటే పైకి వచ్చిందనుకో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎట్ట పైకి లేచిందో అట్ట కొత్త బోల్ట్ పైకి కిందకి దింపుకోవచ్చు.
హౌసింగ్ అయితే రెండు అంగుళాలు మూడు అంగుళాలు వెనక్కి జరిగిందని చెప్పేసి అన్న కదా, ఇక దాని గురించి అయితే నా గెస్ అయితే కరెక్ట్ అయిపోయింది. ఎందుకంటే వెనక్కి జరిగింది, దానికోసమే మళ్ళీ ముందు జరగడానికి జాకీ లేపిండు. దీని మధ్యలో జాకీ పెట్టి చెక్క పెట్టేసి ఈ వల్ల దీనివల్ల ఏంటంటే హౌసింగ్ కొద్దిగా ముందు జరుగుతుంది అన్నట్టు. ఇదే మన ఇరిగిపోయిన సెంటర్ బోల్ట్, ఈ కింద గుండె ఉంటుంది, ఆ కొత్త దానికి చూసారు కదా, ఆ గుండె మొత్తానికి ఇరిగిపోయింది. ఇదేమో పైన వీళ్ళు ఇరగొట్టిల్లు, ఎందుకంటే ఇది పైనుంచి కొడితే అది కింద నుంచి రావాలి కాబట్టి. ఈ కొత్తది ఏం చేస్తారంటే ఆ కట్టకి పైనుంచి పెట్టి కిందకి వెళ్ళాడదీస్తారు, సారీ కింద నుంచి పైకి కొడతారు. పైకి కొట్టేసి మామూలుగా యథావిధిగా ఇగో ఈ జాకీలు దింపుతున్నాడు చూసా, సరిపోలే ఇంకా అంతగానే వెనక్కి జరిగింది. సో దీనివల్ల టైర్లు తేడా అరుగుతాయి. వెళ్తుంటే వెళ్తుంటే ఎక్కడ గోతులాన్ని వేసుకో, లేదంటే ఏదైనా స్పీడ్ బ్రేకర్ అన్న ఎక్కించుకో. అక్కడక్కడ చూసారుగా మన హైదరాబాద్ సిటీలో వైట్ లైన్లు వేసారు, దడేలు దడేలు అనుకుంటే వెళ్ళిపోద్ది, అక్కడ ఇబ్బంది ఏం లేదు. ఇది నిదానంగా వెనక్కి వస్తూ ఉంటుంది. ఇట దీనికి రుద్దుకుంటుంది కట్ట, ఈ బోల్ట్ ఉన్నాయి కదా ఒగ్గి బోల్ట్లు, వీటికి రుద్దుకుంటుంది. మనకు ఒకవేళ టేప్ రికార్డు పెట్టుకొని రన్నింగ్ చేసినాం అనుకో ఆటోమేటిక్గా టైర్ బ్లాస్ట్ అయిపోద్ది. ఎందుకంటే రేడియల్ టైరు, ఈ పొట్ట మీద అసలే బరువు ఉండదు, ఏమాత్రం బరువు ఉండదు, చాలా తేలిక. ఇక్కడ ఏమాత్రం ఇట్లా గీసుకున్నా కానీ పగిలిపోద్ది ఇది. అదే నైలాన్ టైర్ అయితే బాగా పట్టు ఉండేది, ఇక అంత ప్రమాదం దొరికిన చోట చేసుకోవడం బెటర్ ఇది. సో మనకు ఒక అరగంటలో అయితే పని అయిపోతుంది. దీంతో పాటుగా ఒక బుష్ ఒకటి పడింది మనకి, ఇత్తడి బుష్, దీంట్లో వెళ్ళిపోయింది, కొత్త బుష్ వేయించిన. ఆ బుష్ పోవడం వల్ల కూడా టైర్లు తేడా అరుగుతాయి, స్టెప్పులు స్టెప్పులు కొడుతాయి, మనకు రన్నింగ్లో దడేలు దడేలు ఉన్న సౌండ్ వస్తూ ఉంటుంది దానివల్లే. సో ఒక అరగంటలో అయితే పని అయిపోతుంది. ఒగ్గిలు ఎట్లయితే లూజ్ చేసుకున్నామో తాడు పెట్టేసి మళ్ళీ అదే విధంగా టైట్ చేసుకోవాలి ఇక. ఎందుకంటే లోడ్ బండి కాబట్టి ఈజీగా టైట్ అయిపోతాయి, రన్నింగ్లో లూజ్ అవ్వకుండా. ఎందుకంటే మనం అలైన్మెంట్లో అయితే మిషన్ మీద పెట్టుకొని గట్టిగా టైట్ చేసుకున్నాం కాబట్టి ఇక మళ్ళీ అలైన్మెంట్కి వెళ్తాము వెళ్ళము, కానీ ఇక్కడే టైట్ చేసుకోవాలి ఇక.
हम्म ये हल्का सा उस तरफ ज्यादा है क्योंकि अभी जब उतरेगा तो सब एक से आ जाएगा, ठीक है।
जाके उतरो तो आ जाएगा।
हाँ जाके उतरेगा एक हो जाएगा।
हाँ अच्छा, एक बार इस तरफ देखो भाई, एक एक बार देखो, एक बार देखो,
उस तरफ से नाप के आना पड़ेगा फिर।
मामला ऐसा करो। సో ఇందాక టైర్లకు ఇట్లా దారం పెట్టి చూసిండే తెలుసా, ఏంటో తెలుసా, ఇంతకుముందు పాతకాలంలో అలైన్మెంట్ అనేది ఉండకపోయేది, దీంతోటే కరెక్ట్ లెంత్ చూసేవాళ్ళు. ఎందుకంటే అదే హౌసింగ్ అనేది కొద్దిగా వెనక్కి జరిగింది కాబట్టి మళ్ళీ జాకి లేపి ముందుకు జరిపిండు, కరెక్ట్ సరిపోయిందా లెంత్ అని చెప్పేసి దీనికి దానికి తేడా చూసిండు. అయితే ఇది జాకీ లేపున్నది కాబట్టి కొద్దిగా ఒక అంగుళంలో పావు వంతు కొద్దిగా తేడా ఉన్నది, జాకీ దింపైతే సరిపోద్ది అని చెప్పేసి అన్నాడు. ఒగ్గిలు ఆల్రెడీ దించేసిండు, ఒగ్గిలు టైట్ చేస్తాడు. మామూలుగా పెద్దరాడితో టైట్ చేస్తాడు. ఆ పెద్దరాడితో టైట్ చేసిన తర్వాత బయటకు వచ్చేసి తాళ్ళు వేసుకొని లాక్కోవాలి. ఇంతకుముందు అలైన్మెంట్ లేదు, దా లేకుండా చాలామంది తెలిసింది, దారాలతో కొలుచుకొని అప్పుడు అట్లే ఉండేది సెట్టింగ్. సో ఇప్పుడంటే అలైన్మెంట్ వచ్చింది, అలైన్మెంట్ వచ్చేసి పన్నెండు వందలు పదిహేను వందలు అట్లా తీసుకుంటారు. మళ్ళీ అయినా సరే మనం విజయవాడ వెళ్ళిన తర్వాత మళ్ళీ అలైన్మెంట్ చేయించుకోవాలి. ఎందుకంటే ఈ లోడ్ బండి మీద కొద్దిగా మళ్ళీ ఒక అంగళం అరంగళం తేడా రావచ్చు. విజయవాడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి మిషన్ మీద ఒగ్గిలు టైట్ చేసుకుని అలైన్మెంట్ చేసుకుంటే పూర్తిగా బండి మొత్తం అండర్ కంట్రోల్ ఉంటుంది. లాస్ట్ సెట్టింగ్ ఇక తాడేసుకుని గట్టిగా లాక్కోవాలి. ఇక ఇక్కడే ఉంటుంది మన పనితనం అంతా, ఎంత గట్టిగా లాక్కుంటే అంత బెటరు, రన్నింగ్లో లూజ్ అవ్వకుండా. నాలుగు ఒగ్గిలు టైం పడుతుంది, ఎంత లేదన్నా అరగంట టైం పడుతుంది ఒకటి లాగే వరకు. సో ఉన్న పని మొత్తం అయిపోయింది. అందిన కాడికి చేత్తో లాక్కున్నాం, పెద్దరాడితో లాక్కున్నాం, ఏమంత డౌట్ లేకుండా తాడుతో కూడా లాగేసుకున్నాం. కాకపోతే లోడ్ బండి కాబట్టి యాక్షన్ ఇస్తుంది, అయితే యాక్షన్ ఇస్తుంది కాబట్టి ఒక రెండు వందలు లేదా మూడు వందల కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఎక్కడన్నా ఒగ్గి బిట్టుంటే మాత్రం మళ్ళీ ఒకసారి లాక్కొని చెక్ చేసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే లోడ్ బండి కాబట్టి. So Katni bypass number one road అయితే పోసిల్లు. టైం వచ్చేసి పది అవుతుంది. ఒక అరగంట జర్నీ చేసి ఇక్కడ ఆపుకొని వంట ప్రోగ్రామ్ మొదలు పెట్టుకుంటే పని అయిపోతుంది. సో ఈ ట్రిప్లో ఇంకొక చిన్న పని అవుతున్నది. ఇందాక చూపించినగా ఫ్రంట్ టైర్ ఒకటి రైట్ సైడ్, అదొకటి ఆ గల్ల పల్టాయించుకోవాలి, అదే ట్యూబ్ తిప్పేయాలి, అదొకటి చేసేసుకుంటే పని అయిపోతుంది. ఇక విజయవాడ వెళ్ళిన తర్వాత ఎందుకో ఆ డమ్మీ టైర్ ఇందాక చూసినాక స్టెప్పులు కొట్టింది, దాని మీద కొద్దిగా డౌట్ ఉన్నది. ఆ డౌట్ ఏంటంటే అది బుషులు పోయిందని చెప్పేసి అనుమానం. అంటే అన్లోడ్ అయిపోయిన తర్వాత విజయవాడ వెళ్ళి అక్కడ చూసుకోవాలి దాని సంగతి. ఇక ఆడ చూసేసుకొని క్యాబిన్లో చిన్న చిన్నగా మూతలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ వెల్డింగ్లు పెట్టేయాలి. సో ముందైతే బండి ఎక్కడైనా చెట్టు నీడ కాపుకొని ఫ్రెష్గా వంట చేసుకొని ఈ స్నానాలు గిట్లా చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుంచి నిమ్మలంగా బయలుదేరాలి. ఇక ఇప్పుడే హరీష్ అని అయితే ఫోన్ చేసిండు, మనోడు కూడా మైదా వేసుకెళ్ళిండు హైదరాబాద్కి. బీభత్సంగా వర్షాలు కొడుతున్నాయి, పట్టాలు గట్టిగా వేసుకున్నావా అని చెప్పి ముందస్తుగా ఇన్ఫర్మేషన్గా ఫోన్ చేసిండు. ఉన్న పట్టాలని కప్పేసిన, తుఫాన్ వచ్చినా మనకి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మన పట్టాలు గట్టిగా ఉన్నాయి. కాకపోతే వెళ్ళడంతో హైదరాబాద్ కాబట్టి తొందరగా అన్లోడ్ అయిద్ది అని చెప్పి కొద్దిగా నమ్మకం పెట్టుకున్నా. చిన్న చిన్న పనులు, పని అయితే మంచిగా అయిపోయింది, బాగా నచ్చింది. ఇద్దరు ఉన్నారు, కరెక్ట్గా ఉన్నారు, మనకు తగ్గట్టుకున్నారు ఇద్దరు, బాగా చేసిండు పని అయితే. వాళ్ళు చేసినందుకు ఒక ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు. సెంటర్ బోల్ట్ వచ్చేసి ఒక నూట యాభై రూపాయలు తీసుకున్నారు. ఇతర బుష్ ఒకటి ఒకటి వేసినాం, ఇతర బుష్, ఆ ఇతర బుష్ కాస్ట్ ఒకటి మూడు వందల రూపాయలు వేసిండు. మొత్తం కలిపి మనకు పదమూడు వందల రూపాయల సింపుల్గా అయిపోయింది. లేదంటే ఆ దారిలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడన్నా డౌన్లో కానీ లేదంటే మెరక మెరక మీద ఎలాంటి ఇబ్బంది ఉండదు. డౌన్లలో అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, నాలుగేసి ఐదు ఐదేసి స్పీడ్ బ్రేకర్లు వేస్తూ ఉంటారు. అలాంటి చోట ఎంత బ్రేక్ దొక్కినా కానీ దడేలు దడేలమని వెళ్ళుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పటికే మన ఏది హౌసింగ్ వెనక్కి వెళ్ళిపోయింది, ఓ రెండు అంగుళాలు రెండు అంగుళాలు అంటే చాలా వరకు వెళ్ళిపోయింది. జాగి లేపిండు కూడా దగ్గర దగ్గర.
అలాంటి చోట ఇంకా వెళ్ళిపోద్ది టైర్, దానికి రుద్దుకోవడం కానీ లేదంటే టైర్ కదలకపోవడం కానీ అలాంటివి అలాంటివి చేస్తూ ఉంటాయి. అలాంటి పొజిషన్లో మన పరిస్థితి ఎట్లుండేది, బండి అక్కడే రోడ్డు మీద ఆపాల్సి వస్తుండే. ఆ ట్రాఫిక్ వాళ్ళతోటి, పోలీసు వాళ్ళతోటి ఏదైనా సిటీలో ఆగిపోతే నానా తంట, మళ్ళీ కమ్మరం మేస్త్రిని కట్ల మేస్త్రిని మళ్ళీ పిలిపించుకొచ్చుకోవాలి. ఆయన ఎక్కడో ఉంటాడు, ఎక్కడో ఉండి ఎక్కడికో వచ్చినందుకు మళ్ళీ దానికింత డబుల్ ఛార్జ్. సో ఇక్కడైతే సింపుల్గా అయిపోయింది. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏంటంటే మీరు డ్రైవర్లా లేకపోతే ఓనర్ కానీ డ్రైవర్లా ఓనర్లా జాగ్రత్తగా గుర్తుపెట్టు. ఇప్పుడా మనం కొడతలేము, క్లీనర్ కూడా గ్రీసులు కొడతలేరు. ఎందుకంటే మనం బయటే కొట్టించుకుంటున్నాం ఎయిర్ గన్ తోటి, అక్కడ ఇక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కొట్టించుకుంటున్నాం. కొట్టించుకున్నప్పుడు వాళ్ళకు ఒక మాట చెప్పాలి, అన్న కింద చూడు ఏమైనా డౌట్ ఉంటే పని ఉంటే మాకు చెప్పు అని చెప్పి చెప్పాలి. ఇప్పుడు అలా చెప్పడం వల్లే నాకు ఆ పని బయటపడ్డది, లేకపోతే మధ్యలోకి వెళ్ళిన తర్వాత నా పని స్వాహా అయిపోయింది. వంట గిట్ట చేసుకుందాం అనుకున్నా కానీ బాగా టైం ఎత్తిపోయింది, పన్నెండు అవుతుంది. ఇక పొద్దున్న నుంచి కూడా ఏం తినలేదు. మన బండి వచ్చేసి అంత దూరం పార్క్ చేసినాం, అంత దూరం పార్క్ చేసినాం. ఈ పక్కన ఒక దాబా హోటల్ ఇది, మనం ఇక్కడే ఫ్రెష్ అప్ అవుదాం అని చెప్పేసి ఇక్కడ ట్యాంకు, దాని నిండా వాటరు, ఈయనే ఫ్రెష్ అప్ మేకప్ గీకప్ మొత్తం ఇక్కడనే అయిపోయి ఇక్కడనే తినేసి ఈ పూట మన సాయంత్రానికి ఏమన్నా బయట ఫుడ్ అంటే అసలు తినలేము. ఎంపీ యూపీ మహారాష్ట్రలో అసలు తినలేము. మనకు భోజనం అలవాటు, ఆ రొట్టె అయినా ఏదైనా సర్దుకుందామంటే అది గలీజ్గా ఉంటుంది. ఏదో ఈ పూటకి ఇక్కడ కానిచ్చేసి నెక్స్ట్ నైట్ అయితే ఇలా సండే కాబట్టి ఏదైనా స్పెషల్ చూసుకోవాలి సండే అయితే. సో ముందు ఫ్రెష్ అప్ అయ్యి భోజనానికి వెళ్దాం ఇక.